హాయ్ అండి, ఈరోజు నేను చక్కెర పొంగల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా ఉంటుంది. అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదంలాగే ఉంటుంది అనమాట అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను వచ్చేసి ఒక మెజరింగ్ కప్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మెజరింగ్ కప్లో వచ్చేసి ఒక పావు కప్పు అయితే పెసరపప్పు అయితే వేసుకోవాలన్నమాట. మీకు మెజరింగ్ చూపించడం కోసం ఈ కప్పులు అయితే వేసాను అనమాట అండి. చూసారు కదా, ఇప్పుడు పెసరపప్పు వచ్చేసి పావు కప్పు అనమాట. ఇప్పుడు నేను ఈ ప్రాసెస్ అంతా కూడా కుక్కర్లో చేస్తున్నానండి. అందుకని ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు ఈ పెసరపప్పుని మనం చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మినిమం ఒక ఫైవ్ టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట అండి. ఈ విధంగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మంచి కలర్ అనేది వస్తుంది అనమాట. మాడిపోకుండా చూసుకోండి, పెద్ద మంట మాత్రం పెట్టద్దు, సరేనా అండి. చూసారా, మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఈ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దాం. సేమ్ అదే కప్పుతో ఇప్పుడు మెజర్మెంట్ చూపిస్తానండి. ఇందాక మనం పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి, ఇప్పుడు ముప్పావు కప్పు బియ్యం అయితే తీసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది కదండి, ఇందాక పావు కప్పు ఈ వెల్త్ పెసరపప్పు అయితే వేసుకున్నాం కాబట్టి టోటల్గా మనం వన్ కప్పు వరకు తీసుకున్నాం అనమాట పెసరపప్పు బియ్యం కలిపి, సరేనండి. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని మనం పెసరపప్పులోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ పెసరపప్పుని బియ్యాన్ని మనం ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా ఇలా శుభ్రంగా ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు బియ్యం అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. మనకి పెసరపప్పు బియ్యం కలిపి ఒక కప్పు అయింది కదండి, అందుకనే రెండు కప్పులు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా రెండు కప్పులు వాటర్ వేసేసిన తర్వాత ఈ కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ వెలిగించుకుని ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనకి హై ఫ్లేమ్ మీద పెట్టాలన్నమాట అండి. హై ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత ఇలా టూ విజిల్స్ అయితే రావాలన్నమాట అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని అందులోకి ఏ కప్పుతో అయితే మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో కప్పు నిండుగా బెల్లం అయితే తీసుకోవాలన్నమాట అండి. అదే కప్పుతో అరకప్పు పంచదార అయితే కూడా తీసుకోవాలన్నమాట. టోటల్గా వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను అనమాట అండి బెల్లం పంచదార కలిపి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుని చిన్న మంట మీద ఇలా కలుపుతూ ఈ బెల్లాన్ని పంచదారని కరిగించుకోవాలన్నమాట అండి. మనకి పాకం అయితే అవసరం లేదనమాట అండి, ఇలా కరిగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనకి కొబ్బరి అనేది కాస్త ఎక్కువ టైం పడుతుంది కానీ వేగడానికి, అందుకు ముందుగా పచ్చి కొబ్బరి వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము జీడిపప్పు అనేది వేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరి, ఈ జీడిపప్పు ఇవన్నీ కూడా మెజరింగ్మెంట్ అయితే ఏమీ లేదనమాట అండి, మన ఇష్టం, మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. నేను వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు అయితే వేసుకున్నాను అనమాట అండి. ఈ విధంగా ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేసుకున్నాం కదండి. ఇలా వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా మంచి కలర్ అయితే రావాలన్నమాట. ఈ విధంగా జీడిపప్పు కొబ్బరి మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా కిస్మిస్ కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి కుక్కర్ ప్రెషర్ పోయిందో లేదో చూద్దామండి. ఇప్పుడు మనకి కుక్కర్ ప్రెషర్ అయితే పోయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఒకసారి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. రైస్ అనేది ఇలా మనకి పొడి పొడిలాడుతూ వచ్చిందంటే చక్కెర పొంగల్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా ఉడికించుకున్న ఈ రైస్లోకి మనం ఇలా క కరిగించుకున్నాం కదండి బెల్లం పంచదారని, ఇప్పుడు ఇలా వడబోసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఇలా మొత్తం వేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీద ఇలా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుతూ చిన్న మంట మీద మాత్రమే ఉడికించుకోవాలన్నమాట, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి బెల్లం వాటర్ అనేది మనకి రైస్కి అబ్జర్వ్ అయిపోవాలన్నమాట అండి. మనకి బాగా దగ్గరగా అవుతుంది అనమాట అండి. ఇలా కలుపుతూ దగ్గరకంటే ఉడికించుకోవాలన్నమాట అండి. మనకి పాకం అనేది రైస్కి అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనకి ఇలా ఉడికించుకుంటూ ఉండాలన్నమాట అండి. ఈ చక్కెర పొంగల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. మనకి ప్రసాదంగా కానీ లేదంటే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట అండి. మెజర్మెంట్ వచ్చేసి మరొకసారి చెప్తానండి. ముప్పావు కప్పు వచ్చేసి రైస్ అయితే తీసుకోవాలన్నమాట. పావు కప్పు వచ్చేసి పెసరపప్పు అయితే తీసుకోవాలన్నమాట అండి. అలాగే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం పంచదార కలిపి తీసుకోవాలన్నమాట అండి.
ఈ విధంగా తీసుకున్నారంటే మనకి చక్కెర పొంగలి చాలా టేస్టీగా అయితే వస్తుంది అనమాట. చూసారా, మనకి చక్కెర పొంగలి దగ్గర పడడం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ఇవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. నేతితో సహా వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా దగ్గర పడటం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకాస్త దగ్గరికి అయ్యేటంత వరకు ఉడికించుకుందామండి. మరి బాగా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోకూడదు అనమాట. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చకర్పూరం అయితే వేసుకోవాలన్నమాట అండి. కొంచెం అంత బాగా చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. ఈ మాత్రం అయితే సరిపోతుంది అనమాట అండి. దీన్ని ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఈ పచ్చకర్పూరం అనేది స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రమే వేసుకోండి, ముందుగా అయితే వేసుకోకూడదనమాట. ఇప్పుడు ఈ పచ్చకర్పూరాన్ని ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, మనకి ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే అనమాట. ఎంతో టేస్టీ అయినా చక్కెర పొంగలి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలాగే ఉంటుందన్నమాట అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి, సరేనా అండి? తప్పకుండా ట్రై చేయండి. Bye bye, see you next video.